Audio Jungle. Audio Jungle.
D P O Arun గారు వచ్చి ఈ గ్రామంలో ప్రారంభించడం ఆనందంగా ఉంది.
వారికి, శ్రీ డికే బాలాజీ ఐఏఎస్ గారికి,
గతంలో భారతదేశంలో ఎయిటీ ఫోర్లో ఇందిరాగాంధీ గారు చనిపోయిన టైంలో ఊరికి ఒక టీవీ కూడా లేని పరిస్థితి. తర్వాత కాలంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయినాక, అంతకుముందు గతంలో చాలా సంవత్సరాలు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేసి, గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవంతో గ్లోబలైజేషన్ని దగ్గర తీసుకొద్దాం ఉద్దేశంతో సరళీకృత ఆర్థిక విధానాలు తీసుకొచ్చి బంగారం తాకట్టులో ఉండి ఈ దేశం తీవ్ర ఒడిదుడుకులో ఉన్న టైంలో ఆయన తీసుకున్న సంస్కరణల వల్ల, మన్మోహన్ సింగ్ అనే ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా తీసుకున్న సంస్కరణ వల్ల ఈ దేశం చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందిందన్న మాట మనం అంగీకరించాల్సిన నిజం. అలా ఎయిటీ ఫోర్ నుంచి అలాంటి పరిస్థితులు ఉంటే నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఐఫోన్ లాంటిది అమెరికా కనుక్కుంటే ఎక్కువ వాడేది ఇక్కడ. ఈవెన్ ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో ఈ కంపెనీలు ఎన్ని ఉన్నా, నాలుగైదు ప్రధానమైన IT కంపెనీలు ఉన్నా వీళ్ళెవరో విండోస్ లాంటివి కనుక్కునే రీసెర్చ్ కానీ ఆర్ఎండి కానీ చేసే పరిస్థితి ఇవాళ కూడా భారతదేశంలో లేని పరిస్థితి బాధాకరం. ఎంతసేపు వీళ్ళు ప్రాజెక్టులు బిడ్ చేయటం, స్టాఫింగ్ చేస్తున్నారు తప్ప రాబోయే కాలంలో ఫ్యూచర్లో కూడా భారతదేశం నుంచి ఇన్వెన్షన్స్కి ఆర్ఎండికి కూడా పెడతారని భావిస్తూ, ఈవెన్ అమెరికాలో కూడా మూడు ప్రపంచంలో మనం ఎంత ఫాస్ట్గా గ్రో అయ్యామంటే అన్నిట్లో ఎకనామికల్గా కానీ అభివృద్ధిలో కానీ, అలాగే ఈ వేస్ట్ దాన్ని కూడా అదే స్థాయిలో మనం ముందుకెళ్ళాం. మూడో ప్లేస్ ఉన్నాం ప్రపంచంలో. ఒకటో స్థానంలో చైనా ఉంటే రెండో స్థానంలో ఏడు మిలియన్ టన్నులు సంవత్సరానికి ఈ వేస్ట్ వచ్చే పరిస్థితి అమెరికాలో. ఇప్పుడు కూడా అమెరికా ప్రభుత్వం ఇంకా కంప్లీట్గా దీనికి పూర్తి స్థాయిలో పరిష్కారం కనుక్కోలేకపోయింది. మనం నూట నలభై కోట్ల జనాభా కాబట్టి సెల్ ఫోన్లు అక్కడ ముప్పై నాలుగు కోట్ల మంది ఉంటే మన దగ్గర నూట నలభై కోట్లు ఉంటే, వాళ్ళకి ముప్పై నాలుగు కోట్లు ముప్పై రెండు కోట్ల సెల్ ఫోన్లు ఉంటే మన దగ్గర నూట నలభై కోట్లు నూట ముప్పై కోట్లకి సెల్ ఫోన్ పరిస్థితి. ఈ వేస్ట్ని అమెరికాలో నేను పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నా మన ఇంట్లో కంప్యూటర్ పని చేయకపోయినా, మన ఏదైనా పని చేయకపోయినా మనం వెళ్ళి ఆ సెంటర్స్ వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు పెడతారో ట్రాష్ ఎక్కడ పెడతారో బ్యాగ్లు సెంటర్లో అక్కడికి వెళ్ళి మనం ఇవ్వాల్సిన పరిస్థితి వాలంటీర్. కానీ మన ప్రభుత్వం పంచాయతీ సెంటర్లో మోడీ గారు వచ్చిన దగ్గర నుంచి ఈ వేస్ట్ కాన్సెప్ట్ తీసుకుంటాం, స్వచ్ఛ భారత్ కాన్సెప్ట్ తీసుకుంటాం, స్వచ్ఛాంధ్ర తీసుకుంటాం. దీంట్లో పంచాయతీలోనే మీకు స్టాల్ ఓపెన్ చేసినందుకు గౌరవ ప్రధానమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జస్ట్ మీరు ఇంట్లో ఉంచుకుంటే దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి పిల్లలకు కానీ ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ ఇలాంటి వాళ్ళకి. సో అందుకని పాడైపోయిన టీవీని ఇంకా దాని మీద టవల్స్ కప్పు లేదా ఏదైనా క్లాత్ కప్పు ఇంకా ఉంచుకోవద్దు. దయచేసి ఈ వేస్ట్ అంతా డిజిగ్నేటెడ్ ఏరియాలో పంచాయతీ ఆఫీస్లో వాళ్ళు ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో అక్కడ ఇవ్వాల్సిందిగా మన గన్నవరం ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తాం. Thank you.
And Enviro Engineers India Private Limited వారి సర్టిఫికెట్ ఆఫ్ ఎక్సలెన్స్ ని గౌరవ శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తారు.
స్వచ్ఛ భారత్ గారికి ఒక పెద్ద
Thank you. గత ఏడాది ఆగస్టు ఇరవై మూడున ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించి పంచాయతీరాజ్ వ్యవస్థలో సమూల ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు.
అది నా హక్కు కాదు, అందరూ అడుగుతున్నారు.
ఆ రోజుల్లో మేము వాళ్ళని అడిగి కొనుక్కున్నాం.
రెండోసారి మేము వెళ్ళామండి.
ఆయనకు వాస్తు తేడా వస్తుందని ఉన్న ఇల్లు చెప్తానంటే
చూడమను, లైన్ చూడమను, ఏడుంది ఆయనది ఆఫీసు, ఇది అటుంది, ఆడటుంది.
ఇదే ఉదయభాను గారు ఇప్పటికి మూడు సార్లు ఎమ్మెల్యే చేసి ఎన్నిసార్లు వచ్చాడు వాటికి, ఎన్నిసార్లు బజారుకు వచ్చాడు? ఏ రోజైనా ఫంక్షన్ వచ్చినా ఇంట్లోకి వెళ్తున్నాం, ఆ స్థలంలోకి వెళ్తున్నాం అని చెప్పారా?
ఐదు ఐదు వందలు తీసుకొని ఎంఆర్ఓ గారితో పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చారండి.
మీకు నివేశ నివేశ పత్రాలని
ఆ రోజు ఎందుకు ఇచ్చారు? ఇస్తున్నారు. భానుగారే ఇప్పించింది. స్థలంలోనే ఉంది. భానుగారే ఇప్పించింది. భానుగారి హయాంలోనే భానుగారే ఇప్పించారు.
ఆయన ఇప్పించారు.
ఆ రోజు ఎంఆర్ఓ గారు వచ్చి ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, దుర్గాపురం నాయకులు కూడా ఆ రోజు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు ఆ రోజు సర్వే చేసి సర్వే చేయకుండా పొజిషన్ సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చారు?
వాళ్ళు వాళ్ళు ఇచ్చినా కదా సార్.
లోన్లు కూడా ఇచ్చారండి. కొంతమంది ఇల్లు కట్టుకుంటే పొజిషన్ సర్టిఫికేట్ మీద లోన్లు కూడా ఇచ్చారు ఇచ్చారు కట్టుకున్నారు.
హౌసింగ్ కాలనీలు ఇచ్చారు.
హౌసింగ్ కాలనీలు ఇచ్చారు.
ఎవరికి లేవు.
ఏంటంటే ఆక్రమణలో ఉంది కూడా చూసుకొని
మా అయితే ఉన్నాయి.
ఆక్రమణలోకి వచ్చారని అప్పుడు అనుకొని ఉంటారు వీళ్ళు. చూసి మామూలుగా ఉన్నదాన్ని పొజిషన్ ఇచ్చి ఉంటారు అంతే.
ఆ రోజు ఇప్పించిన ఆయన కూడా ఆయనేనండి, స్వామి ఉదయభాను గారే. ఆ రోజే మేము నలభై ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకుంటున్నాం అండి. నలభై ఏళ్ళ నుంచి ఈయన ఆఫీస్ ఇక్కడే. నలభై ఏళ్లలో ఒక్క రోజు కూడా వచ్చి మాది మాది ఆక్రమణ అయింది అనేది ఐడియా లేదండి. ఇంకోటి ఏంటంటే మేము ప్రతి ఒక్క ఇంటికి కూడా వెనకాల పక్క ఫినిషింగ్ ఉంది. నలభై ఏళ్ల క్రితమే ఫినిషింగ్ ఉంది. ఫినిషింగ్ దాటి రెండు అడుగులు మూడు అడుగులు జరుపుకొని కట్టుకున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. అదే కనుక నీ ఫినిషింగ్ ను దాటి వస్తే తప్పు. మొన్నటి దాకా కూడా ఫినిషింగ్ ఉంది. మళ్ళా మొన్న ఈ బాగు చేయడం కోసం ఫినిషింగ్ మొత్తం తీశాడు సార్. ఇవాళ వచ్చి నాది అంటే ఎట్లా కుదిరింది సార్? నలభై ఏళ్ళ నుంచి ఉంటున్న వాళ్ళు మాకు ఎప్పుడో చెప్తే మేము మార్చుకునే వాళ్ళంగా. బాబు మాది ఉంది అంటే
మా ఏడుపులు మేము ఏడుస్తున్నాం.
మీ ఇల్లు కూలుస్తారు అట్లానే.
దీనికి ఇంకేమైనా ఆల్టర్నేటివ్ ఉందా? ఆల్టర్నేటివ్ ఏంటి? ఎంఆర్ఓ గారు సైట్లోకి వస్తే ఆయన ఏం చెప్తారో చూసిన తర్వాత మనం ఏం చేయాలో డిసైడ్ అవుదాం.
సార్ సార్ చేశారు
నేను చేశారు, ఎంఆర్ఓ గారు చేశారు. ఒకసారి ఎంఆర్ఓ గారిని రమ్మంటారు. ఎంఆర్ఓ గారు ప్లస్ అసలు ప్రాబ్లం ఏమి ఉండదు.
నేననేది అదే సార్, మాకు ఏంటంటే సార్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఆ.
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఇంకేమైనా మార్గం ఉందని చూద్దాం.
ఉమ్.
ఇప్పుడు సరే ఆయనదే సైట్ అన్నారు అనుకోండి.